ఒక గంట ప్రార్థన చేసే అనుభవం నీకు లేకపోవడమే. నువ్వు పోరాడుతుంది శరీరులతో కాదు, దురాత్మ సమూహంతో మనం పోరాడుతున్నాం. మనం పోరాడుతుంది అపవిత్రాత్మలతోటి, దురాత్మ సమూహములతోటి. మనకి లోకములో మనుషులు ఎవరు శత్రువులు కాదు. నా ప్రభు శత్రువులను సైతం ప్రేమించాడు. ఆయన పొడిచిన వారిని ప్రేమించాడు, ఆయన గాయపరిచిన వారిని ప్రేమించాడు, ఆయన చంపుతున్న వారిని ప్రేమించాడు. కానీ మనకు శత్రువులు ఎవరు కూడా, క్రైస్తవులు శత్రువు అన్నవాడు ఎవరూ లేడు. మీకు అర్థమైందా? శత్రువు ఒకడు ఉన్నాడు, వాడి అపవాది, వాడి సైన్యం ఉంది, అపవిత్రాత్మలు, దురాత్మల సమూహం ఉంది. ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి, భూమి మీద తిరుగుతూ ఉంటాయి. వాటిలో దురాత్మల్లో ప్రధానులు ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారట. మనుషుల గురించి చెప్పట్లే, దురాత్మల సమూహం గురించి చెప్తున్నాను. మనం పోరాటం నిత్యము వాటితో చేయాలంటే, వాటిని ఎదిరించాలంటే నీవు ఎడతెగక అనుభవంలోకి రావాలి.